meenarasi వారికి అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో మీరు చేసినటువంటి మేలు, ఉపకారము అది గుర్తుంచుకొని కొంతమంది మీ దగ్గరకు రావడము, తిరిగి వాళ్ళు మీకు సహకరించడము, వాళ్ళ శక్తి కొలది మీకు ఏదో ఒక విధంగా మీరు చేసినటువంటి సహాయాన్ని గుర్తించి వాళ్ళ యొక్క కృతజ్ఞతా భావాన్ని తెలియజేయడం అనేది జరుగుతుంది. మానవత్వం చచ్చిపోలేదు, మనకెవరో ఒకళ్ళు అండగా ఉన్నారు, ఇంత మాత్రం అభిమానం ఉంటే చాలే మన మీద అని కోల్పోయినటువంటి కొన్ని అంశాలు, కొద్దిపాటి ఇబ్బంది కలిగించేటువంటి అంశాలలో నుంచి తిరిగి ఒక్కొక్కడుగు బయటికి వేయగలుగుతాము, ఎదగగలుగుతాము అన్న ఆశ మరింతగా పెరుగుతుంది. తద్వారా మంచి భవిష్యత్తుని సంపాదించుకోగలుగుతాం అన్న ఒక మోటివేషను, ఒక కాన్ఫిడెన్స్ అనేది మీరు సాధించగలుగుతారు. కీలకమైనటువంటి సందర్భాలలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల కారణంగా మనం మంచివాళ్ళమని గాని మనం చెడ్డవాళ్ళమని గాని ఏ ముద్ర వెయ్యరు. ఎప్పుడు అలా ఉండటం అనేది జరుగుతుంది. ఈ విషయాల కారణంగా మనకి ప్రయోజనాలు దక్కవు, అలానే నష్టము వాటిల్లదు. ఇదొక స్తబ్ద వాతావరణము. ఇందులో ప్రయోజనాలు ఆశించకుండా మీరు చేసే పనులు మాత్రం మీరు చక్కగా పూర్తి స్థాయిలో నిర్వహించగలిగితే వాటంతటవే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో పురోగతి ఏర్పడుతుంది. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలు, స్థిరాస్తికి సంబంధించినటువంటి వ్యవహారాలు ముడిపడతాయి. ఎవరెవరికైతే ఏవేవైతే ఇవ్వాలో మీ మనస్సంకల్పం ప్రకారం ఆ ప్రకారంగా వాళ్ళకి ఇవ్వగలుగుతారు. సహృదయంతో ఆశీర్వదించగలుగుతారు. స్త్రీలకు ఈ వారం వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ఇబ్బందికరమైన వాతావరణం కాస్తంత ఏర్పడుతుంది. దీన్ని మీరు ఖచ్చితంగా అధిగమించాలి. ఏదో ప్రస్తుతానికి వీటిని దాటేస్తే సరిపోతుంది అన్న నేపథ్యంలో కాకుండా ఒక శాశ్వత పరిష్కారం కోసం మీరు చేసే ప్రయత్నాలు, పెట్టే ఎఫర్ట్ మంచి ఫలితాలకు కారణమవుతుంది. ఎవరో ఒక ఉన్నతాధికారి ఎప్పుడు ఇబ్బంది పెడుతుంటారు. సరే ఇప్పుడు ఇక్కడ నుంచి జారుకుందాము, ఈ వారం 10 రోజులు వెళ్ళాక చూసుకుందాము, ఇలా ఎంతకాలం గడపగలుగుతారు? ఇక్కడ మనం కాస్తంత మెలకువలతో ఉండి దీనికి సంబంధించి కొన్ని నిర్ణయాలు మనం తీసుకోగలిగితే ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. మన అవసరమే మనం ఉద్యోగం చేస్తున్నాం అమ్మా, అంత మాత్రమే, వాళ్ళ కోసం కాదు మనం చేసేది. ఇక్కడ కాస్త గమనించండి, మన ఉద్యోగం మన బతుకు తెరువు, మన అవసరం, కానీ అది అవతల వాళ్ళకి వేరే విధంగా ఉపయోగపడకూడదు. ఇది జాగ్రత్తగా గమనించుకొని ముందడుగు వెయ్యండి. ఎవరికి మనం లొంగాల్సిన అవసరం లేదు, బెదిరుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనకెంత అవసరం ఉందో, భయం ఉందో, అవతల వాళ్ళకి అంతే అవసరం ఉంటుంది, భయం ఉంటుంది. దాన్ని మనం పట్టుకోగలగాలి. అది గుర్తించి గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. టూ వీలర్ నడిపే వారికి ఇబ్బందిగా ఉంటుంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. శివాలయంలో ఖచ్చితంగా అభిషేకం జరిపించండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. శరీరం సహకరించిన వాళ్ళు ఖచ్చితంగా ఉదయం స్నానమాచరించిన తర్వాత సూర్య నమస్కారాలు చేయండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏలినాటి శని ప్రభావంతో రకరకాల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఏ దిక్కు తోచక కాస్తంత సతమతం అవుతున్నటువంటి సందర్భంలో రాబోయే మహాశివరాత్రి రోజున అఘోర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది, శివానుగ్రహం లభిస్తుంది. మెడలో కాలభైరవ రూపం ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన చెయ్యండి.